హాయ్ అండి అందరికీ, వెరీ వెరీ గుడ్ ఈవినింగ్. కరకరలాడే మైదా చిప్స్ అయితే చేశానండి. పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి ఇలా ఏదో ఒక స్నాక్ చేసి పెడితే చాలా హ్యాపీగా తింటారండి. ఇవి ఎలా చేయాలో మీకు చూపిస్తానండి. ముందు అయితే పిండి జల్లెడ పట్టి పెట్టేసుకున్నా అండి. ఇంకో స్టవ్ అంటేసి ఒక ముకుట్లో నూనె అయితే వేడి చేశానండి. ఆ నూనె వేడయ్యాక పిండిలో వేసి కలపాలండి. ఓకే అండి, నూనె అయితే వేడైపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకొని ఆ వేడి నూనెను ఈ పిండిలో పోసి మంచిగా కలుపుకోవాలండి. ఫస్ట్ అయితే నూనె ఆ పిండికి పట్టేటట్లు ఇట్లా కలుపుకోవాలండి. వేడిగా ఉంది, ఒక గంటెతోటి అయితే కలుపుకోవాలండి. ఒక గంట తీసుకొని కలుపుకోవాలి. కలిపిన తర్వాత అందులో ఏమేం వేయాలో చూపిస్తానండి. సరిపోయే సాల్ట్, ఉప్పు, దానికి సరిపడా ఉప్పు, ఓమా, కారం. ఇవి ఓమతోటే టేస్ట్ అండి. ఓమ వేసుకోవాలి, చాలా బాగుంటాయి. మంచిగా వాటిని కలుపుకొని వాటర్ వేసుకొని పిండి ముద్దకు వచ్చే వరకు బాగా కలుపుకోవాలండి. మన చపాతీ పిండి, చపాతీ చేయడానికి ఎలా పిండి పిసుకుంటామో అలా చపాతీ చేయడానికి సరిపడేటట్టు పిండి పిసుక్కోవాలండి. మంచిగా ముద్దగా వచ్చే వరకు పిసుక్కొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కకు పెట్టేసుకోవాలండి. అది పిండి మంచిగా కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ అయితే పక్కకు పెట్టుకోవాలండి. సరే, స్టవ్ అంటేసుకోండి. డీప్ ఫ్రైకి సరిపడా నూనె అయితే పోసుకోవాలండి. ఆ నూనె వేడయ్యేలోపు ఇటు చపాతీ వేసుకోవాలండి. నూనె వేడయ్యేలోపు ఇటు చపాతీ వేసుకుందాం అండి. చపాతీ అంత సైజ్ వచ్చే వరకు దాన్ని ఒత్తుకోవాలండి. మధ్యలో నూనె రాసి మళ్ళీ మడతేసి చేసుకోవాలండి. ఎందుకంటే మంచిగా పొంగుతాయి అలా వేసుకుంటేనే. మొత్తం ప్లెయిన్గా వేసుకుంటే పొంగాయండి. పిల్లలకు బయట నుంచి కొనుక్కొచ్చి పెట్టేదానికంటే ఇలా ఏదో ఒకటి చేసి పెడితే హ్యాపీగా ఉంటుందండి. హెల్త్ పాడవకుండా ఉంటుంది. అంతేకాకుండా ఇవి ఒక వారం రోజులు నిల్వ కూడా ఉంటాయండి.
ఓకే అండి, చపాతీ అయితే చేయడం అయిపోయింది. ఇంకా దాన్ని మొత్తం చాక్ తోటి మనకు ఎలా కావాలంటే అలా, ఏ ఏ ఆకారం కావాలంటే ఆ ఆకారంలో కట్ చేసుకోవచ్చు అండి. ఏ షేప్ కావాలనుకుంటే ఆ షేప్లో కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా కట్ చేసుకున్నానండి. ఓకే, నేనైతే ఇలా కట్ చేసుకున్నాను. ఇంకా వాటిని తీసుకుంటూ ఆయిల్లో వేయడమే అండి. నూనె అయితే వేడైపోయింది. ఇంకా ఆయిల్లో వేసి కాల్చుకోవడమే అండి. ఇవి మంచి గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. అటు ఇటు రెండు సైడ్ల తిప్పుకుంటూ గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. గోల్డ్ కలర్ రాకుండానే తీస్తే మెత్తగా వస్తాయండి, క్రిస్పీగా కరకరగా రావు. అందుకే మంచి కాల్చే స్టవ్ ఆఫ్లో పెట్టుకొని సిమ్లో పెట్టుకొని కాలవండి, మంచిగా కాలుతాయి. స్టవ్ ఫుల్ పెట్టేస్తే మాడిపోతాయి, లోపలంతా కాలేయండి. ఇలా స్టవ్ సిమ్లో పెట్టుకొని కాలుస్తే లోపల కూడా మంచిగా గాలి కరకరలాడతాయి. ఓకే అండి, ఇవైతే కాలాయి, ఇంకా తీసుకోవడమే ఇక. ఓకే అండి, ఇంకా అవైతే అయిపోయినాయి. మనం ఒక బౌల్ తీసుకొని సర్వింగ్ ప్లేట్ తీసుకొని అందులో వేసుకోవడమే. స్టవ్ ఆఫ్ చేసేసి సర్వింగ్ బౌల్లో తీసుకొని వేసుకుంటే సరిపోతుందండి. కరకరలాడే చిప్స్ రెడీ అయిపోయినాయి. మీ పిల్లలకు కూడా ఇలా చేసి పెట్టండి, చాలా టేస్టీగా ఉంటాయి. అంతేకాకుండా ఆరోగ్యం కూడా చాలా బాగుంటుందండి.